SDGS కాలేజ్ నందు మెగా జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోండి. శ్రీసత్యసాయి జిల్లా హిందూపురంలో 10వ తేదీ అక్టోబర్ 2025న మెగా జాబ్ మేళా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో సుమారు 15 బహుళజాతీయ కంపెనీలు హాజరవుతున్నారు. కనుక ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని municipal chairperson DE Ramesh Kumar, MLA వ్యక్తిగత కార్యదర్శి సురేంద్ర తెలిపినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో 2025 అక్టోబర్ 10వ తేదీన శుక్రవారం ఉదయం 9 గంటలకు హిందూపురంలోని ఎస్డీజీఎస్ కాలేజ్లో దాదాపు 15 బహుళజాతి కంపెనీలతో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుందని, నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ మెగా జాబ్ మేళాలో 15 బహుళజాతీయ కంపెనీలు పాల్గొనుచున్నాయని, వాటి ద్వారా జిల్లాలోని నిరుద్యోగ యువతీ యువకులకు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. జాబ్ మేళాలో Tech Mahindra, Paytm, HR One Solutions, HDFC Bank, Drogo Drones, PVR INOX, Act Private Limited, Just Dial, DSC, KIML, LMS, Doctor Reddy's, Hyundai Mobis, NXAFP Company Limited లాంటి 15 బహుళజాతీయ కంపెనీలు పాల్గొంటాయన్నారు. హాజరయ్యే నిరుద్యోగ యువతీ యువకులు విద్యార్హతలు 10వ తరగతి, inter, ITI, diploma, B pharmacy లేదా ఎం ఫార్మసీ, నర్సింగ్ లేదా any degree, any BTech, PG చదివినవారు, 18 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వయసు కలిగిన అభ్యర్థులు అర్హులని, జాబ్ మేళాలో సెలెక్టైన అభ్యర్థులకి నెలకి 10,000 నుండి 35,000 వరకు జీతముంటుందని తెలియజేశారు. ఈ ఇంటర్వ్యూలకు హాజరయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా విద్యార్హత పత్రాలు జిరాక్స్, ఆధార్ కార్డ్, రెండు ఫోటోలతో అర్హత కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మరిన్ని వివరాలకు 9676706976 నెంబర్లో సంప్రదించాలని తెలియజేశారు. అర్హత కలిగిన అభ్యర్థులు https://naupuynyam.ap.gov.inలో రిజిస్టర్ చేసుకోగలరు. ఈ కార్యక్రమంలో టీపీఎస్ చంద్రమ్మ, జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి హరికృష్ణ, స్కిల్ హబ్ కోఆర్డినేటర్ శివప్రసాద్, ఏడీ చేనేత మరియు జౌళిశాఖ రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.